హాయ్ అండి, welcome to our channel Savitri Kante. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వరలక్ష్మి వ్రతం రోజు నా లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందు రోజు నైటే అంట్లన్నీ తోమేసి గ్యాస్ స్టవ్ అంతా శుభ్రంగా తుడిచి ముగ్గులైతే పెట్టేశాను. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసి బయట ముగ్గు పెట్టి ఇంకా తలస్నానం చేసి వచ్చాను. పండుగలప్పుడు కానీ ఏవైనా ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు కానీ కంపల్సరీ ఇలా మంగళసూత్రాలకి పసుపు రాసి ఇంకా కాళ్ళకు పసుపు రాసి పూజ పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. varalakshmi vratham అంటేనే అమ్మవారికి రకరకాల నైవేద్యాలు చేస్తుంటాం కదండి. ఇంకా నైవేద్యాలు చేయడానికి కావాల్సినవన్నీ ఇంకా నేను నైటే నానబెట్టుకున్నాను. గారెలు చేయడానికి మినపప్పు నానబెట్టానండి. ఇంకా దద్దోజనం చేయడం కోసం నైటే పాలు కాచి తోడు పెట్టాను. పూర్ణాలు చేయడానికి మినప్పప్పు, బియ్యం ఇంకా పచ్చిశనగపప్పు నానబెట్టానండి. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల ప్రసాదం కోసం శనగలు నానబెట్టాను. ఇంకా తాంబూలంలో కూడా ఇవ్వాలి కదా శనగలు, అందుకే ఫస్ట్ అయితే ప్రసాదాలు చేసుకుంటే ఇంకా మిగిలిన పూజ పనులు కూడా చేసుకుందామని చెప్పి పులిహోర, దద్దోజనం, పరమన్నం వండడానికి బియ్యం కడిగి గ్యాస్ మీద పెట్టాను. ఇంకో గ్యాస్ మీద పూర్ణాల కోసం పచ్చిశనగపప్పు కూడా పెట్టి అవి ఉడికేలోపు ఇంట్లో ధూపం వేద్దామని చెప్పి ధూప్ స్టిక్స్ వెలిగించి ధూపం వేస్తున్నాను. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు టీవీలో దేవుడి పాటలు పెట్టుకుని ఇంకా ఇలా ఇల్లంతా ధూపం వేసుకుంటే మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ప్రసాదాలన్నీ రెడీ చేసేసానండి. నేనైతే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు ఏమేం ప్రసాదాలు చేశానంటే పరమన్నం, పులిహోర, దద్దోజనం, పూర్ణాలు, గారెలు, చలివిడి, వడపప్పు, పానకం చేశానండి. ఇంకా కొబ్బరికాయ, దానిమ్మ గింజలు, శనగలతో కలిపి మొత్తం పదకొండు రకాల ప్రసాదాలు అయ్యాయి. ప్రసాదాలన్నీ చేయడం అయిపోయిన తర్వాత రెడీ అయ్యి నేను ఇక్కడ తోరం కోసం అని చెప్పి తెల్లదారంతా తొమ్మిది పోగులు వేస్తున్నాను. అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి ఒక తోరం, ఇంకా నా చేతికి కట్టుకోవడానికి ఒక తోరం, అంటే రెండు తోరాలు చేస్తున్నానండి. ఒక్కొక్క తోరానికి తొమ్మిది పోగులు వేసి వాటికి చక్కగా పసుపు రాసేసి తర్వాత తమలపాకుని ఇలా చుట్టి తోరం మధ్యలో కట్టాను. ఒక్కొక్క తోరానికి తొమ్మిది ముడులు వేసి ఆ తొమ్మిది ముడులకి తోర పూజ చేసి మనం చేతికి కట్టుకుని అప్పుడు వ్రతకథ చదువుతాము. నేనైతే ఇలా మధ్యలో తమలపాకు కట్టి అటు ఇటు గులాబీ పువ్వులు కట్టి ఇంకా మిగిలిన ముడులని నార్మల్ గా వేసేసానండి. ఇంకా ఇలా ముడులు వేసిన తర్వాత అన్నిటికీ కుంకుమ బొట్లు పెట్టాను. ప్రసాదాలు చేయడం, తోరాలు కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ గదిలోకి వెళ్ళి పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారి ఫోటో పెట్టడానికి ఇంకా కలసం పెట్టడానికి ఈ పీటను రెడీ చేస్తున్నాను. నేనైతే ఈ పీటను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నానండి. ఇలాంటి పూజలు చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా తడి క్లాత్ తో పీటని శుభ్రంగా తుడిచి తర్వాత పసుపులో కొంచెం వాటర్ పోసి ఆ పసుపుని పీటంతా ఎక్కడ పొడి పొడిగా లేకుండా రాశాను. పీటకు పసుపు రాసిన తర్వాత దానిపైన అష్టదళ పద్మం ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దానిపైన పసుపు కలర్ బ్లౌజ్ పీస్ ని వేశాను. మనం ఏ పూజ చేసినా గానీ ఫస్ట్ పసుపు గణపతిని పూజిస్తాం కదండి. అందుకే రెండు తమలపాకుల్లో పసుపు వేసి అందులో వాటర్ పోసి పసుపు గణపతిని చేసుకున్నాను. మనలో చాలా మంది తెలియక పసుపు గణపతి అనుకుని గౌరీదేవిని చేస్తుంటారు. మీరు ఏ పూజకైనా గణపతిని చేయాలనుకుంటే గణపతిని చేసిన తర్వాత పైన కుంకుమ బొట్టు పెట్టాలి. పైన కుంకుమ బొట్టు పెట్టకుండా చుట్టూ మాత్రమే కుంకుమ బొట్లు పెడితే ఆ పసుపు ముద్ద గౌరీదేవి అవుతుంది. పసుపు గణపతిని చేసుకోవడం అయిపోయిన తర్వాత పీఠం మీద మూడు గుప్పిళ్ల బియ్యం పోసి బియ్యం పైన కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పైన గణపతిని కూర్చోపెట్టాలి.
తర్వాత వెంకటేశ్వర స్వామి ఇంకా లక్ష్మీ అమ్మవారి ఫొటోస్ పెట్టడం కోసం నేను ఇక్కడ పీఠం మీద మూడు గుప్పిళ్ల బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేశాను. మనం అమ్మవారికి ఏ పూజ చేసినా గానీ అమ్మవారితో పాటు వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా కంపల్సరీ పెట్టాలి. అప్పుడే అమ్మవారు సంతోషిస్తారు. తర్వాత కలసం పెట్టడం కోసం పీఠం పైన ఇత్తడి ప్లేట్ పెట్టి అందులో మూడు గుప్పిళ్ల బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పైన ఐదు తమలపాకులు పెట్టాను. తమలపాకులు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కలసానికి పసుపు రాసి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించి ఆ కలసాన్ని తమలపాకుల పైన పెట్టాలి. దారంతో తొమ్మిది పోగులు వేసి ఆ దారానికి పసుపు రాసి మధ్యలో తమలపాకు కట్టి ఇలా కలసానికి కట్టాను. తర్వాత కలసంలో సగానికి పైగా మంచినీళ్ళను పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఒక పువ్వు, పచ్చకర్పూరాన్ని కొంచెం పౌడర్లా చేసి పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయిన్, ఇంకా జవ్వాది పౌడర్ వేశాను. ఇలా కలసంలో అన్నీ వేసిన తర్వాత కొబ్బరికాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కలసం పైన పెట్టాలి. నేను ఇక్కడ ముందుగా మామిడాకులు పెట్టడం మర్చిపోయానండి, అందుకే కొబ్బరికాయ పెట్టిన తర్వాత ఇలా మామిడాకులు కూడా పెట్టాను. కలసం పైన కొబ్బరికాయ పెట్టిన తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను పైన బ్లౌజ్ మాత్రమే పెట్టేదాన్నండి. కానీ లాస్ట్ ఇయర్ ఇలా అమ్మవారి ఫేస్ తెచ్చి పెట్టుకున్నాను, అందుకే ఇయర్ కూడా అలాగే పెడుతున్నాను. అమ్మవారి ఫేస్ కి గంధం, కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయకి పెట్టిన తర్వాత బ్లౌజ్ పీస్ ని కట్టాలి. నేనైతే ఇక్కడ బ్లౌజ్ పీస్ ని జిగ్ జాగ్ గా ఫోల్డ్ చేసి తర్వాత దానిని హాఫ్ ఫోల్డ్ చేసి ముందు కుచ్చిళ్ళు వచ్చేలాగా కలసం చుట్టూ పెట్టాను. తర్వాత కుచ్చిళ్ళకు సేఫ్టీ పిన్ పెట్టి కుచ్చిళ్ళని ఇంకొకసారి సరిచేసి తర్వాత అమ్మవారిని అయితే అలంకరించాను. నేను లాస్ట్ ఇయర్ varalakshmi vratham చేసుకున్నప్పుడు ఈ నెక్లెస్ సెట్ ని అమ్మవారి కోసం అని చెప్పి తీసుకున్నానండి. మధ్యలో అయితే ఒకసారి నేను వేసుకున్నాను, అందుకే పాలల్లో ముంచి ఇంకా తర్వాత పసుపు నీళ్ళలో కడిగి ఇప్పుడు అమ్మవారికి అదే నెక్లెస్ పెట్టాను. లక్ష్మీ అమ్మవారికి నెక్లెస్ పెట్టి ఇయర్ రింగ్స్ కూడా పెట్టిన తర్వాత గాజులు వేసి పూలమాలతో ఇంకా పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించాను. లక్ష్మీ అమ్మవారికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం కదండి, అందుకే అమ్మవారి కోసం ఒక తామర పువ్వు కూడా పెట్టాను. ఇలా లక్ష్మీ అమ్మవారిని అలంకరించడం అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఇంకా లక్ష్మీదేవి ఫొటోస్ కి కూడా పూలమాల వేశాను. నేనైతే అమ్మవారిని ఇలా చాలా సింపుల్ గా అలంకరించాను. అలంకరణ కంటే మనకు దేవుడి పైన ఉన్న భక్తే ఇంపార్టెంట్ కదా, మీరేమంటారు? అలంకరణ పూర్తయిన తర్వాత రెండు ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క ప్రమిదలో మూడు ఒత్తులు వేసి అగరబత్తీతో దీపారాధన చేసి ప్రమిదలకి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి అలంకరించాను. ఇలా దీపారాధన చేసిన తర్వాత ఒకసారి గంట కొట్టి పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా దీపారాధన చేసిన తర్వాత మనం మొదటగా ఆచమనం చేయాలి. ఆచమనం చేసిన తర్వాత ఎటువంటి ఆటంకాలు లేకుండా varalakshmi vratham చేసుకోవాలని కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరుడికి పంచోపచార పూజ అయితే చేశాను నేను ఇక్కడ. పంచోపచార పూజ అంటే విఘ్నేశ్వరునికి గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించడం. ఇలా విఘ్నేశ్వరునికి పూజ చేసి దండం పెట్టుకున్న తర్వాత అమ్మవారికి సంకల్పం చేసుకుని షోడశోపచార పూజ స్టార్ట్ చేశాను. షోడశోపచార పూజ అంటే షోడశ అంటే పదహారు, ఉపచారాలు అంటే సేవలు. అంటే మనం దేవునికి పదహారు సేవలు చేయడాన్ని షోడశోపచార పూజ అంటారు. మొదట మనం వరలక్ష్మి అమ్మవారిని మన అతిథిగా భావించి మన మనసులోనే అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు ఆసనం మీద కూర్చోపెట్టినట్టు భావించి ఇలా అన్ని ఉపచారాలతో అమ్మవారికి పూజ చేయాలి. మొదటి పది ఉపచారాలు అయిన తర్వాత అమ్మవారికి అదాంగ పూజ చేసి తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చేతిలో పూలు అక్షింతలు పట్టుకొని అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత అమ్మవారి దగ్గర వెంకటేశ్వర స్వామి వద్ద ఆ పువ్వులు అక్షింతలు వేయాలి. అమ్మవారికి అయ్యవారికి నమస్కారం చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి మనం వండిన ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టి నైవేద్యం సమర్పించాలి. తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చి కర్పూర నీరాజనం సమర్పించి ఆ హారతిని మనం కళ్ళకద్దుకొని నమస్కరించుకోవాలి. తర్వాత తోరాన్ని అమ్మవారి దగ్గర పెట్టి ఆ తోరానికి తోర పూజ చేసి తర్వాత ఆ తోరాన్ని తీసుకుని చేతికి కట్టి చేతిలో అక్షింతలు పెట్టుకుని శ్రీ వరమహాలక్ష్మి వ్రతకథ చదువుకొని వ్రతకథ అయిన తర్వాత ఆ అక్షింతలను అమ్మవారి దగ్గర వేసి నమస్కరించుకోవాలి.
తర్వాత
ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే నేను ఎలా చేసుకున్నానండి.
ఈ.
ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇది లాస్ట్ ఇయర్ varalakshmi vratham పూజ చేసుకున్న రోజు తీసిన photo. Thank you for watching.